దైత్యవంశానికి ఆశాదీపంలో జన్మించిన మహిషాసురుడు తన అంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గూర్చి ఘోర తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికలు అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్ళిపోయాయి. ఘోరమైన తపస్సు చేశాడు. సంవత్సరాలు అలా అలా వెళ్ళిపోయాయి. మహిషాసురుని అంచెలంచెల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు, సంతోషించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇక తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నేను అమరుని కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాల సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు, మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి, అంటే ఆ ఒక్క సంఘటన, ఆ ఒక్క విషయం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. ఆడవాళ్ళ నుంచి నాకు ఎటువంటి ప్రమాదం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆడవాళ్ళు, ఎక్కడ తిరిగినా మగవాళ్ళ నుంచే నాకు డేంజర్ అన్నట్టు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్రపదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసురునిపై వాళ్లకు రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. మహిషాసురునిపై పట్టరాని కోపంతో వాళ్ళ నుంచి ఒక తేజము బయటికి వచ్చిందనమాట. బయటికి వచ్చి ఒక స్త్రీ రూపమై జన్మించింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళ లోపటి నుంచి ఒక స్త్రీ రూపము బయటికి వచ్చింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమావంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు చేసింది. మహిషాసురుని తరపున పోరు సల్పుతున్న ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, భాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంవరించి తర్వాత మహిషాసురునితో తలపడినది. ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలబడిన అసురుడు మహిషారూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరాడి చివరకు తిరిగి మహిషాసుర రూపంలో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషాసురుని సంహరించిన దినము కాబట్టి మనము ప్రజలము మనమందరము దసరా పండుగ మనము ఘనంగా జరుపుకుంటాము. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఐశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి రెండు కలిసి దసరా అంటాం. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరనవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాతి 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యముగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్క అలంకారం చేస్తారు. 10వ రోజు పార్వేట దసరా పండుగ విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు, దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడుతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భమున రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయటం, జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రోజులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషముగా పండుగ జరుపుకుంటారు. అదే విజయదశమి. దేవి పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో హెచ్చుగా ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లి మనందరిపైన ఆమె ఆశీస్సులు మనపైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అశ్వయుజ శుక్ల పాడ్యమి మొదలుకొని నవమి వరకు కల 9 రాత్రులను నవరాత్రులు అయినా మనము పిలుచుకుంటాం. కృతయుగమున సుకేతనుడు అనే రాజు తన జ్ఞాతులచే రాజ్యభ్రష్టుడై భార్యతో కూడా అడవులు తిరుగుచూ కష్టాలను అనుభవించుచుండగా అంగీరసుడు అనే ఋషి తనకు నవరాత్రి పూజా విధులను ఉపదేశించాడు. అతడు మహర్షి చెప్పిన విధంగా పూజ చేసి మరల తన ఐశ్వర్యమును పొందెనని ఒక ఇతిహాస కథ అందుబాటులో ఉన్నది. ఈ కథను బట్టి ప్రజలు దుర్గా, లక్ష్మి, సరస్వతి వీరిలో ఒక్కొక్క దేవిని మూడేసి దినములు పూజింతురు. ఈ 9 రాత్రులందును ఆ దేవతలను పూజించుటకు వీలు కానిచో చివరి రోజైన నవమి నాడు విద్యాపీఠమున పుస్తకములను పెట్టి దేవి త్రయమును కల్పవీధి ప్రకారము పూజింతురు. అట్లు పూజించుటచే ఆ దినము మహానవమి అనియు, సరస్వతి దేవిని పూజించుటచే సరస్వతి పూజా దినము అని, ఆయుధములను పెట్టి పూజించుటచే ఆయుధ పూజ దినము అని చెప్పబడును. మరునాడు దశమి తిథికి విజయదశమి అని పేరు. నవరాత్రి ఉత్సవాలలో ఆలయాలలో పార్వతీదేవికి రోజుకు ఒక అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కోల నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజున బ్రహ్మచారిణి, మూడవ నాడు చంద్రఘంటాదేవి, నాలుగవ రోజున కుష్మాండదేవి, ఐదవ రోజున స్కందమాత, ఆరవ రోజున కాత్యాయని, ఏడవ రోజున కాళరాత్రి, ఎనిమిదవ రోజున మహాగౌరి, తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాలలో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాల త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తారు. ఎన్ని పేర్లున్నా, ఎన్ని నామాలు ఉన్నా అందరూ ఒక్కటే, అందరూ కలిపి ఆ జగన్మాత ఒక్కరే. మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలు. ఆ అమ్మ ఆశీర్వాదం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విధంగా దసరా గురించి నేను వివరించానో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.